అనంతపురం జిల్లా ఉరవకొండలో జీవీఎస్ఎస్ ఆర్యూఎస్ విద్యార్థి సంఘాల ఆధ్వర్యంలో ఏఎస్డబ్ల్యూ ఆఫీస్ ముందు ధర్నా కార్యక్రమం నిర్వహించారు. ఈ సందర్భంగా జీవీఎస్ఎస్ రాష్ట్ర ఉపాధ్యక్షులు సాకే పురుషోత్తం, ఆర్ఎస్యు జిల్లా ప్రధాన కార్యదర్శి చిరంజీవి మాట్లాడుతూ విద్యార్థుల పట్ల నిర్లక్ష్యం వహించినటువంటి ఎస్సీ హాస్టల్ వార్డెన్ జగన్నాథ్ వెంటనే సస్పెండ్ చేయాలని, అదేవిధంగా విద్యార్థులకు అందించాల్సిన ఆహారం విషయంలో మెనూ ప్రకారం పెట్టుకోకున్నట్లుగా ఏవైతే తక్కువ ధరలకు లభిస్తాయో అలాంటి కూరగాయలు మాత్రమే తీసుకొని వచ్చి విద్యార్థులకు పెట్టడం ఎంతవరకు సమంజసమని ఈ సందర్భంగా ప్రశ్నిస్తున్నామని.
చికెన్ పెట్టాల్సిన రోజు వేరే కూర వండటం, విద్యార్థులకు పౌష్టిక ఆహారం అందాల్సిన ఎగ్ అయితే నేని అరటిపండు అయితేనేమి విద్యార్థులకు ఇవ్వకుండా విద్యార్థుల భవిష్యత్తుతో చెలగాటమాడుతున్నటువంటి వంటవారిపై వెంటనే కఠిన చర్యలు తీసుకోవాలని ఈ సందర్భంగా డిమాండ్ చేస్తున్నాం. అదేవిధంగా ప్రభుత్వ ఆదేశాల ప్రకారం హాస్టల్లోనే నైట్ టైం ఉండి విద్యార్థుల అవసరాలను చూసుకోవాల్సిన వార్డెన్లు రాత్రిపూట అందుకో అందుబాటులో లేనందున వారి యొక్క ఇండ్లకు వెళ్తున్నారు. కావున ఉన్నత అధికారులకు వెంటనే స్పందించి నిర్లక్ష్యం వహించినటువంటి వార్డెన్లపై కఠిన చర్యలు తీసుకోవాలని ఈ సందర్భంగా డిమాండ్ చేస్తున్నాను. లేని పక్షంలో జీవీఎస్ఎస్ ఆర్ఎస్ఎస్యు ఆధ్వర్యంలో భారీ ఎత్తున ఆందోళన కార్యక్రమాలు చేపడతామని ఈ సందర్భంగా తెలియజేసుకుంటున్నాం. ఈ ధర్నా కార్యక్రమంలో హాస్టల్ విద్యార్థులు తదితరులు పాల్గొన్నారు.
పట్ల నిర్లక్ష్యం వైఖరి సస్పెండ్ చేయాలి వార్డెన్ వెంటనే. సస్పెండ్ చేయాలి. సస్పెండ్ చేయాలి వార్డెన్ వెంటనే. సస్పెండ్ చేయాలి. సస్పెండ్ చేయాలి వార్డెన్ వెంటనే. సస్పెండ్ చేయాలి. జీవీఎస్ఎస్ ఆర్ఎస్యు ఆధ్వర్యంలో ఏఎస్డబ్ల్యూ ఆఫీస్ ముందు ధర్నా చేయడానికి కారణం ముఖ్య ఉద్దేశం ఏమనగా, ఈరోజు విద్యార్థుల పట్ల నిర్లక్ష్యం వహించినటువంటి వార్డెన్ జగన్నాథ్ సార్ అయితేనేమి, బొబ్లా అయితేనేమి, ఏఎస్డబ్ల్యూ పరిధిలో వచ్చేటువంటి వార్డెన్లపై వెంటనే కఠిన చర్యలు తీసుకోవాలని విద్యార్థి సంఘాల ఆధ్వర్యంలో ఈరోజు డిమాండ్ చేస్తున్నాం. ఎందుకంటే ఈరోజు రోజువారీగా పేపర్ స్టేట్మెంట్లు వస్తూనే ఉన్నాయి. ఈరోజు ఈనాడు అయితేనేమి, వార్త అయితేనేమి, అన్ని అనేక సందర్భాల్లో ప్రెస్ మీట్లలో మాట్లాడుతున్నారు. విద్యార్థులు అయితే విద్యార్థి తల్లిదండ్రులు తల్లిదండ్రులు బహిరంగంగానే విద్యార్థుల సమస్యలను చెప్పుకుంటున్నారు. అందుకోసమే ఈరోజు ఏఎస్డబ్ల్యూ గారి ఆధ్వర్యంలో మీకు జరిగినటువంటి విద్యార్థులు జరిగినటువంటి అన్యాయాన్ని ప్రశ్నిస్తూ ధర్నా కార్యక్రమం చేపట్టడం జరిగింది. ఈరోజు విద్యార్థులకు అందాల్సిన పౌష్టికాహారం విషయంలో అయితేనేమి మెనూ ప్రకారం పెట్టుకోకున్నట్ల చాలీ చాలని కాయగూరలు ఏవైతే తక్కువ ధరలు లభిస్తాయో అలాంటి కాయగూరలు తీసుకొని వచ్చి విద్యార్థులకు విద్యార్థులు పెట్టడం ఎంతవరకు సంబంధించిన ఈ సందర్భంగా ప్రశ్నిస్తున్నాం. అదేవిధంగా మెనూ ప్రకారం రోజువారీగా మెనూ ప్రకారం రాష్ట్ర ప్రభుత్వం కేటాయించిన ప్రకారము మెనూ ప్రకారం కేటాయించుకోకున్నట్లు విద్యార్థుల పట్ల నిర్లక్ష్యం వహించినటువంటి వార్డెన్లపై కఠిన చర్యలు తీసుకోవాలని ఈ సందర్భంగా మేము ప్రశ్నిస్తున్నాం. అదేవిధంగా అదేవిధంగా విద్యార్థుల పట్ల ఈరోజు రాష్ట్ర ప్రభుత్వం ఏమని చెప్తుంది? ఈరోజు నైట్ టైం విద్యార్థులు విద్యార్థులకు సంక్షేమం కోసం నైట్ టైం రాత్రిపూట్లు కూడా విద్యార్థులతోనే ఉండి విద్యార్థులు సంక్షేమంగా సంక్షేమం చూసుకోవాల్సిన వార్డెన్లు ఈరోజు రాత్రిపూట్ల పడుకోకున్నట్ల వాళ్ళు ఒక విలేజ్లకు వెళ్ళి విలేజ్లో పడుకుంటున్నారు. ఈరోజు విద్యార్థులకు నైట్ టైం చాలా ఇబ్బంది గురవుతున్నారు. వాళ్ళు వాళ్ళకి రావాల్సిన లైట్లు అయితేనేమి, ఫ్యాన్లు అయితేనేమి, వాళ్ళకి నైట్ టైం జరిగేటువంటి ఈ జ్వరాలు అయితేనేమి, ఈ జ్వరాలకు పట్టించుకోకున్నట్ల విద్యార్థులు విద్యార్థుల పట్ల నిర్లక్ష్యం వహించిన వార్డెన్లపై వెంటనే కఠిన చర్యలు తీసుకోవాలని ఈ సందర్భంగా మేము డిమాండ్ చేస్తున్నాం. లేని పక్షంలో విద్యార్థి జేఏసీ ఆధ్వర్యంలో, జీవీఎస్ఎస్ ఆర్ఎస్యుఐ ఆధ్వర్యంలో భారీ ఎత్తున ఆందోళన కార్యక్రమం చేపడతామని ఈ సందర్భంగా తెలియజేసుకుంటున్నాం. నా పేరు సాకే పురుషోత్తం, జీవీఎస్ఎస్ రాష్ట్ర ఉపాధ్యక్షులు.